మైక్ మైక్ ఇవ్వండి.
అన్న Avinash అన్న ఆవిడతో మాట్లాడండి.
ఉన్నావా తెలుసా? ఈ నెల పద్నాలుగో తారీఖు నా సినిమా రిలీజ్ అవుతుంది. సినిమా పేరు తల. తల అంటే తెలుసు కదా? తప్పకుండా మీరు అందరూ ఫ్యామిలీ అందరూ ఈ సినిమా చూడాలి. సో మన హీరో వీళ్ళ అబ్బాయి. అందరికి నమస్కారం. నా పేరు avinash, ముక్కు avinash, అమ్మ రాజశేఖర్.
నా పేరు అమ్మ రాజశేఖర్.
మేము ఇక్కడ అన్నా క్యాంటీన్లో అన్నా క్యాంటీన్లో లంచ్ చేద్దాం వచ్చినాం. దీంతో పాటు మా సినిమా రిలీజ్ అవుతుంది. సినిమా పేరు తల. అమ్మ రాజశేఖర్ వాళ్ళ అబ్బాయి యాక్ట్ చేశాడు మూవీ హీరోగా. నేను కమెడీ చేస్తా. ఈ నెల పద్నాలుగో తారీఖు థియేటర్ రిలీజ్ అవుతుంది తల అనే సినిమా. తప్పకుండా అందరూ చూడాలండి, ఓకేనా? Thank you. Food ఎలా ఉంది? నేను తింటున్నా ఇప్పుడు, చాలా బాగుంది. Thank you.
చాలా ఉంది.
ఫుడ్ చాలా బాగుందండి.
అన్నగారు ఫోన్ చేస్తున్నారు, ఎక్కడికి వెళ్ళి వచ్చారు మీరు, ఎలా వచ్చారు?
అంటే మేము సినిమా ప్రమోషన్ చేస్తున్నాం వైజాగ్ మొత్తం. అమ్మ రాజశేఖర్ మాస్టర్ చెప్పారు, మనం అన్న క్యాంటీన్కి వెళ్దాం, మన ఫుడ్ కూడా ఎప్పటి నుంచి తిందాం అనుకుంటున్నాం, ఫుడ్ బాగుందని చెప్పి.
అన్న బాబు సెల్.
నేను టీవీలో చూస్తూనే ఉంటా, ఇంత బాగున్నది, గరం గరం తింటారు బాగుంది. సరే ఇలా వచ్చి నాకు ఇలాంటి ఇష్టం, నా మూవీ అలా ఉంటుంది, అందుకే ఇక్కడ వచ్చాం, ఇక్కడ తింటున్నాం, చాలా బాగుంది. ఎక్స్ట్రా గరం గరం సూపర్. ఇలాంటి అందరికీ ఇలాంటి మంచి ఫుడ్ ఇచ్చిన గవర్నమెంట్ thanks.
Food ఎంత బాగుంటుందో అని. సో అలా ప్రమోషన్స్ చేస్తుంటే చేస్తుంటే అలా ఇక్కడ వచ్చాం. అండ్ ఫుడ్ అయితే అసలు అదిరిపోయింది. వేడి వేడి అన్నం అసలు అసలు చాలా అదిరిపోయింది అసలు. Very nice.
అన్నా అందరికి నమస్కారం. నా పేరు avinash, ముక్కు avinash, అమ్మ రాజశేఖర్.
నా పేరు అమ్మ రాజశేఖర్.
మేము ఇక్కడ అన్నా క్యాంటీన్లో అన్నా క్యాంటీన్లో
మైక్ మైక్ ఇవ్వండి.
అన్న avinash అన్న ఆవిడతో మాట్లాడండి.
ఉన్నావా తెలుసా? ఈ నెల పద్నాలుగో తారీఖు నా సినిమా రిలీజ్ అవుతుంది. సినిమా పేరు తల. తల అంటే తెలుసు కదా? తప్పకుండా మీరు అందరూ ఫ్యామిలీ అందరూ ఈ సినిమా చూడాలి. సో మన హీరో వీళ్ళ అబ్బాయి. అందరికి నమస్కారం. నా పేరు avinash, ముక్కు avinash, అమ్మ రాజశేఖర్.
నా పేరు అమ్మ రాజశేఖర్.
మేము ఇక్కడ అన్నా క్యాంటీన్లో అన్నా క్యాంటీన్లో లంచ్ చేద్దాం వచ్చినాం. దీంతో పాటు మా సినిమా రిలీజ్ అవుతుంది. సినిమా పేరు తల. అమ్మ రాజశేఖర్ వాళ్ళ అబ్బాయి యాక్ట్ చేశాడు మూవీ హీరోగా. నేను కమెడీ చేస్తా. ఈ నెల పద్నాలుగో తారీఖు థియేటర్ రిలీజ్ అవుతుంది తల అనే సినిమా. తప్పకుండా అందరూ చూడాలండి, ఓకేనా? Thank you. Food ఎలా ఉంది? నేను తింటున్నా ఇప్పుడు, చాలా బాగుంది. Thank you.
చాలా చాలా బాగుందండి.
అన్న క్యాంటీన్ ఫోన్ చేస్తున్నారు, ఎక్కడికి వెళ్ళి వచ్చారు మీరు, ఎలా వచ్చారు?
అంటే మేము సినిమా ప్రమోషన్ చేస్తున్నాం వైజాగ్ మొత్తం. అమ్మ రాజశేఖర్ మాస్టర్ చెప్పారు, మనం అన్న క్యాంటీన్కి వెళ్దాం, మన ఫుడ్ కూడా ఎప్పటి నుంచో తిందాం అనుకుంటున్నాం, ఫుడ్ బాగుందని చెప్పి.
అన్నా బాబు సెల్
నేను టీవీలో చూస్తూనే ఉంటా, ఇంత బాగుంటుంది, గరం గరం తింటారు బా. సరే ఇలా వచ్చి నాకు ఇలాంటి ఇష్టం, నా మూవీ అలా ఉంటుంది, అందుకే ఇక్కడ వచ్చాం, ఇక్కడ తింటున్నాం. చాలా బాగుంది, ఎక్స్ట్రా గరం గరం సూపర్. ఇలాంటి అందరికీ ఇలాంటి మంచి ఫుడ్ ఇచ్చిన గవర్నమెంట్ thanks.
Food ఎంత బాగుంటుందో అని. సో అలా ప్రమోషన్స్ చేస్తుంటే చేస్తుంటే అలా ఇక్కడ వచ్చాం. ఫుడ్ అయితే అసలు అదిరిపోయింది, వేడి వేడి అన్నం అసలు అసలు చాలా అదిరిపోయింది. Very nice.
అన్న అందరికి నమస్కారం. నా పేరు అవినాష్, ముక్కు అవినాష్, అమ్మ రాజశేఖర్.
నా పేరు అమ్మ రాజశేఖర్.
మేము ఇక్కడ అన్నా క్యాంటీన్లో అన్నా క్యాంటీన్లో లంచ్ చేద్దాం వచ్చినాం. దీంతో పాటు మా సినిమా రిలీజ్ అవుతుంది. సినిమా పేరు తల. అమ్మ రాజశేఖర్ వాళ్ళ అబ్బాయి యాక్ట్ చేశాడు మూవీ హీరోగా. నేను కమెడీ చేస్తా. ఈ నెల పద్నాలుగో తారీఖు థియేటర్ రిలీజ్ అవుతుంది తల అనే సినిమా. తప్పకుండా అందరూ చూడాలండి, ఓకేనా? Thank you. Food ఎలా ఉంది? నేను తింటున్నా ఇప్పుడు, చాలా బాగుంది. Thank you.
Andhra వాళ్ళు చాలా లక్కీ అండి. సూపర్. తింటున్నారు కదా, సాంబార్ తాగుతున్నా. అమ్మ రాజశేఖర్ అమ్మ వాళ్ళ దగ్గర తింటున్నా. లోపల వస్తున్నా. ఏమండి
తమ్ముడు వెనక్కి పెట్టు.
బా ఎంత బాగుందంటే
అమ్మా.
వీళ్ళు వడ్డించే విధానం మీకు ఎలా ఉంది?
ఎక్స్ట్రానే ఉంది
బాగుందా అండి ఫుడ్?
ఫుడ్. ఎలా ఉంది? నేను టీవీలో చూస్తుంటాను, వీళ్ళందరూ వీళ్ళందరూ మాట్లాడుతున్నప్పుడు నేను ఎప్పుడు వైజాగ్ అయినా ఎక్కడైనా ఆంధ్ర అయినా తినాలని ఆశ ఉంది.
ఫుడ్ బాగుంది. Okay sir.
అది ఈరోజు ఈ సంతోషమైంది. మీరు ఎంత సంతోషంగా ఫుడ్ ఇస్తున్నారంటే అందరూ భలే అమ్మ ఇస్తున్నారు ఫుడ్, ఇంటి ఫుడ్ ఎలా అన్న ఇంత తక్కువలో ఇస్తున్నారు, గ్రేట్ అండి.
Thank you sir.
ఇది లక్కీయెస్ట్. మేము అన్ని దేంట్లో క్లారిటీ, రైస్ గరం గరం. నాకు తెలిసి హోటల్ కూడా ఇలా ఇంత టేస్ట్ ఉండదు. చాలా బాగుంది. అలా అన్న ఎలా చూడండి, నవ్వుతూనే ఎలా ఉన్నా పర్లేదు, అదే కదా. తమ పిల్లలకి తమ పిల్లలకి ఇచ్చిన ఇస్తున్నారు food. Very good, super, fantastic. అబ్బా నా డ్రీమ్ అయిపోయింది అన్నమాట. ఓకే ఏమంటే
తమ్ముడు వెనక్కి పెట్టు.
ఎంత బాగుందంటే
అమ్మా.
వీళ్ళు వడ్డించే విధానం మీకు ఎలా ఉంది?
ఎక్స్ట్రానే ఉంది
బాగుందా అండి ఫుడ్?
ఫుడ్, ఎలా ఉంది. నేను టీవీలో చూస్తుంటాను, వీళ్ళందరూ వీళ్ళందరూ మాట్లాడుతున్నప్పుడు నేను ఎప్పుడు వైజాగ్ అయినా ఎక్కడైనా ఆంధ్ర అయినా తినాలని ఆశ ఉంది.
ఫుడ్ బాగుంది. Okay sir.
అది ఈరోజు సంతోషమైంది. మీరు ఎంత సంతోషంగా ఫుడ్ ఇస్తున్నారండి, అందరూ మదర్ అమ్మ ఇస్తున్నారు ఫుడ్, ఇంటి ఫుడ్ ఎలా అన్న ఇంత తక్కువలో ఇస్తున్నారు, గ్రేట్ అండి.
Thank you
ఇది లక్కీయెస్ట్. మేము అన్ని దేంట్లో క్లారిటీ, రైస్ గరం గరం. నాకు తెలిసి హోటల్ కూడా ఇలా ఇంత టేస్ట్ ఉండదు. చాలా బాగుంది. అలా అన్న చూడండి, నవ్వుతూనే ఎలా ఉన్నా పర్లేదు, అదే కదా. తమ పిల్లలకి తమ పిల్లలకి ఇచ్చిన ఇస్తున్నారు food. Very good, super, fantastic. అబ్బా నా డ్రీమ్ అయిపోయింది అన్నమాట. ఓకే అబ్బా మ్యారేజ్ ఫుడ్ తిన్నాలా తిన్నా, చాలా బాగుంది. యాక్చువల్లీ నాకు చాలా ఇష్టం, టీవీలో చూస్తుంటాను అన్న ఫుడ్ బాగుంటుందని. ఇప్పుడు ఎలా అంటే తల టీమ్ ప్రమోషన్ కోసం వచ్చాం. తిరుపతి నుంచి గుంటూరులో, తర్వాత రాజమండ్రి, తర్వాత కాకినాడ, తర్వాత వైజాగ్. సో అప్పుడు అవినాష్ வந்து ఆకలేసని చెప్పాడు. ఏ మంచి ఫుడ్ తీసిస్తా, ఫైవ్ స్టార్ హోటల్ ఫుడ్ తీసిస్తాను తీసుకొచ్చాను. ఆ నమ్మకంతో తీశాడు, నమ్మకంతో తిన్నాడు. చాలా బాగుంది, చాలా ఎక్స్ట్రాలే ఉంది. ఇలాంటి మంచి ఫుడ్ ఇచ్చిన ఈ గవర్నమెంట్ thanks చెప్తున్నాం. ఎప్పుడూ ఎందుకంటే మేమన్నీ కష్టపడి వచ్చిన వాళ్ళు, మాకు ఇలాంటి ఫుడ్డే మాకు. బట్ ఫుడ్ మాస్ లేదు, క్లాస్ చాలా బాగుంది. Thanks. ఈరోజు నాకు టీవీలో చూస్తూనే ఉంటాను, ఈ- ఆ, తినాలి తినాలి. ఈరోజు నా తల టీం వల్ల ఇది జరిగింది. చాలా హ్యాపీ. Thank you.
So అందరి మధ్య భోంచేయడం ఎలా ఫీల్ అవుతుంది? పడిపోలేదు మైక్.
ఏడుపు వస్తుంది చూడండి, ఏడుపు వస్తుంది అంత గరం వాటర్. నాకు ఏ- నాకు ఎప్పుడూ రైస్లో గరం ఉండాలి, సాంబార్ ఉండాలి. సో ఇలాంటి తిని అలవాటు. ఇట్లా అందరి ముందు ఈ మాస్ ఆడియన్స్, నేను మాసే, నా మాస్టర్ వచ్చిన వాడే. ఆ- ఆ- ఆ పీపుల్తో మనం తిన్నప్పుడు అది ఒక ఆనందం వచ్చింది. అది సూపర్ సూపర్. అదే లైఫ్లో మర్చిపోయిన తల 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 తల. ఓకే, ఈ అమ్మ రాజశేఖర్ మాస్ ఆడియన్స్ ఎంత సపోర్ట్ చేశారో అలానే అబ్బాయి అమ్మ రాఘవేంద్ర ఈ మూవీలో ఇంట్రొడ్యూస్ అవుతున్నాడు. ఫోర్టీన్ ఫిబ్రవరి ఫిబ్రవరి వైలాన్స్ వ్యాలంటైన్స్ డే. నా అమ్మ రాజశేఖర్, నా సన్న, మీరు అమ్మ రాజశేఖర్ ఎంత సపోర్ట్ చేస్తారో అలా సపోర్ట్ చేయాలి ప్లీజ్. Thank you. Movie Ranam double ఉంటుంది, ట్రిపుల్ ఉంటుంది, ఎంజాయ్ ఉంటుంది. Okay, thank you.